Sridevi ma'am, please, మీరు ముందుకు వస్తే. ఆజాద్ గారు, మీరు మాట్లాడవలసింది. Sridevi ma'am, I request you to
Apna Rupee Corporation Finance Chairman అధినేత కృష్ణారావు గారికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Ma'am, please have your seat. Sridevi ma'am, you can comfortably have your seat.
చక్కగా ప్రతి ఒక్కళ్ళు హార్ట్ఫుల్గా అటెండ్ అయ్యారు, హార్ట్ఫుల్గా చేశారు. Thank you so much. Next అలాగే ఈ ఈవెంట్ చాలా గ్రాండ్గా ఇంకా వందల మందితో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు రాబోతున్న దసరా నవరాత్రుల ఉత్సవాలు ఆ తల్లి ఆశీస్సులతోటి నెక్స్ట్ అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Nikhil, thank you so much.
Abhinav Misa. అలాగే ఇలా నిఖిల్, వనం అనే సినిమా 50% కంప్లీట్ అయింది. అలాగే మా సముద్రన్న వెనుకుండి కొద్దిగా సపోర్ట్ చేసి ఆ వనం సినిమాను మొత్తం 100% కంప్లీట్ చేపించి రిలీజ్ చేపించే బాధ్యత గిన సముద్రన్న మీద పెడుతున్నాము. అలాగే అచ్చా, వనం ఆర్టిస్టులు ఎవరు ఉన్నారో వాళ్ళు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. నరేష్ తేజ గారు, రమేష్ గారు, ఎడిటర్ క్రాంతి గారు. వనం సబ్జెక్ట్ ఇక్కడ Excellent award చూస్తున్నాము. అలాగే ఆ వనం సబ్జెక్ట్ కూడా అలాగే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ బ్యూటిఫుల్ సబ్జెక్ట్, ఒక కొత్తదనము. మన జగదీశ్వరమ్మ గారు చేశారా? నెక్స్ట్ డేట్స్ మొత్తం మీయేనంట కంప్లీట్.
అలాగే ఈ వనం టీంకి మీ డైరెక్టర్ గురించి కొద్దిగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలు, స్టేజ్ అలంకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రెడిట్ అంతా డైరెక్టర్ నిఖిల్ గారు మరియు మేడం శైలజ నిఖిల్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఇంత షార్ట్ టైంలో అవార్డు పెట్టడం అంటే చాలా గొప్పతనం. మాకు ఒక 5 డేస్లో ఇట్లా అవార్డ్స్ ఇస్తున్నాం అన్న, మేము ఇట్లా ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాం రావాలని ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత తొందరగా ఇంత మూవీ మేము తిరుపతిలో షూటింగ్ చేయడం జరిగింది. నిఖిల్ గారి ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్, అలాగే నిఖిల్ గారు, శైలజ నిఖిల్ గారు.
పర్లేదు సార్. మా వనంలో కాబాయ్ గెటప్ సార్, చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. లీడ్ హీరో, అక్కడ ఉన్న లీడ్ హీరో నరేన్ గారు, మా అన్నకి మీ చేతికి వెళ్ళి మీరు కలిసి.
Thank you all, the dignitaries and the awardee. Today we honor Mr. Somayajula Narasimhamurthy Garu, an extraordinary individual who has dedicated his life to service. Born on 14th December 1952, Mr. Murthy retired after 48 years of remarkable service with Brooke Bond Hindustan Unilever, where he was recognized for his excellence and hard work. Inspired by his father, Mr. Murthy began his social service at a young age and went on to establish the Janahita Seva Trust, JST, in 2018. Through JST, he has transformed lives of by focusing on health, education, women empowerment, and support for the specially able. Notably, his shelter home at Gandhi Hospital has served over 32 lakh beneficiaries, providing vital facilities to patient attendants.
During the COVID-19 pandemic, Mr. Murthy continued his relentless service, providing food, oxygen, and medical supplies to those in need. He has also been instrumental in organizing CPR training for over 30,000 people, youth skill training and women's empowerment programs that have changed the lives of thousands. At 72, Mr. Murthy's passion remains unwavering. With his latest project focusing on a home for intellectually challenged individuals and an Annapurna charitable kitchen. Let us applaud his incredible journey and wish him continuous success in his noble mission and wish him a very good health. I request all the guests of honors, dignitaries to come on to the dais for the photo. I request all the guests of honors. జ్యోతి ప్రజ్వలనకు వచ్చిన అందరూ కూడా, గెస్ట్ ఆఫ్ ఆనర్స్ అందరూ కూడా డయస్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. It is our privilege to present this special award to Sri Somayajula Narasimha Murthy Garu. I request sir to speak on this.
అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు కూడా. నిఖిల్ గారికి, తర్వాత వాళ్ళ శ్రీమతి గారికి స్పెషల్గా ధన్యవాదాలు. మేము 2013 నుంచి గాంధీ హాస్పిటల్లో షెల్టర్ హోమ్ ఓపెన్ చేసి అక్కడ పుట్టి షెల్టర్ చేయటమే కాకుండా, అంటే ఊర్ల నుంచి జనాలు వస్తూ ఉంటారు, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి తెలియదు, రోడ్ల మీద పడుకో అంటే పేషెంట్ తరఫున పేషెంట్ హాస్పిటల్లో ఉంటాడు, అటెండెంట్స్ అందరూ అంటే వాళ్ళతో పాటు వచ్చే వాళ్ళందరూ కూడా రోడ్ల మీద పడుకోవటం అది జరుగుతుంది. దాంట్లో మరి షెల్టర్ హోమ్ ఓపెన్ చేసి శివానంద ఆశ్రమం వాళ్ళు కట్టించిన షెల్టర్ హోమ్ అది. అక్కడ వాళ్ళకు ఉండటానికే కాకుండా 3 పూట్ల భోజనం కూడా పెట్టడం చేశాము. ఇప్పుడు కూడా అంటే మధ్యలో ఆ షెల్టర్ హోమ్ కూల్ చేసింది గవర్నమెంట్. తర్వాత మళ్ళా 2000 ఈ సంవత్సరం ఏప్రిల్లో జిహెచ్ఎంసి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో కట్టిన షెల్టర్ హోమ్ ఇచ్చారు. అక్కడ మళ్ళా మన వర్క్ స్టార్ట్ చేసాము. రోజు 200 మంది దాకా మనకు అక్కడ ఉంటారు. పేషెంట్ అటెండెంట్స్ ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకి ఉట్టి పడుకోవడానికి దానికే కాకుండా మనం భోజనం అది కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇదే విధంగా ఈ 10 సంవత్సరాల్లో ఇందాక మేడం గారు చెప్పినట్టు కొన్ని లక్షల మందికి మనం హెల్ప్ చేశాము.
తర్వాత Gandhi hospital, Osmania hospital, MNJ cancer హాస్పిటల్లో ఓపీలో హెల్ప్ డెస్క్ అనేసి మనం స్టార్ట్ చేసాము. ఆ హెల్ప్ డెస్క్ అంటే ఊర్లో నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు వాళ్ళకి. అక్కడ మన వాళ్ళు ఉండి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళాలి చూపించే దారి అది చూపించడం జరుగుతుంది. ఇది కాకుండా సిపిఆర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ప్రతి 2 నెలలకి ఒకసారి వెళ్ళి ఒక 6 ఓల్డ్ ఏజ్ హోమ్స్ సెలెక్ట్ చేసుకుని అక్కడ మనం వాళ్ళకి వైద్యుల్ని తీసుకెళ్ళి వాళ్ళకి మందులు అవి వేయటం కూడా జరుగుతున్నది. ఇది కాకుండా హైదరాబాదు, సికింద్రాబాదు తర్వాత చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో మనము దాదాపు వారానికి ఒక మెడికల్ క్యాంప్ చేస్తూ ఉంటాము. ఆ మెడికల్ క్యాంప్ ఇంతకు ముందర మల్లారెడ్డి వాళ్ళు చేశారు. తర్వాత ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారు. అది కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంటుంది. తర్వాత ఆడవాళ్ళకి యాక్చువల్గా వాళ్ళు మెన్సెస్ పీరియడ్స్ అవి అయిన తర్వాత వాళ్ళకి హోమోగ్లోబిన్ తగ్గుతుంది, అంటే రక్త ఇది తగ్గుతూ ఉంటుంది. ఆ హోమోగ్లోబిన్ తగ్గటం దీనితో అనీమియా అంటారు. ఆ ఎనిమియా ముక్త్ భారత్ అనేసి ఒక భారతీయ వికాస్ పరిషత్ అనే ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు చూస్తున్నారు. అది వాళ్ళతో పాటు దాదాపు ఒక 25,000 మంది ఆడపిల్లలు కాలేజెస్, స్కూళ్ళలో అంటే 7, 8 క్లాసు చదివిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి టెస్టులు చేసి మళ్ళీ వాళ్ళకి మందు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేం లేదు, మందు ఐరన్ అండ్ ఫోలిక్ యాసిడ్, కాకపోతే డిఫరెంట్ కాంబినేషన్స్తో తయారవుతుంది. అది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మెడికల్ క్యాంపులో అది చేస్తూ ఉంటాము. ఇది హెల్త్కి సంబంధించింది. ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించినంత వరకు 14 సెంటర్స్ నడుస్తున్నాయి. దాదాపు 3,000 మందికి మనం ట్రైనింగ్ ఇచ్చాము ఫ్యాషన్ డిజైన్లో. షెల్టర్ మన సెట్విన్ వాళ్ళతో కలిపి వాళ్ళ దీంతో ప్రకారం మనం చేస్తున్నాము. దాంట్లో 24 మంది డిప్లొమా కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత యూత్ స్కిల్ డెవలప్మెంట్లో చాలా ప్రయత్నం చేసాము, కానీ ఎవరూ ముందరికి రాలేదు. అందుకని కంప్యూటర్ కోర్సెస్ పెట్టాము. Computer courses basics, Tally, MS Office చేస్తున్నాము. దాదాపు 1800 మంది ట్రైనింగ్ అయ్యారు. వాళ్ళు కూడా సెట్విన్ సర్టిఫికెట్స్ తీసుకున్నారు. ఎడ్యుకేషన్లో సాధారణంగా అందరం మనము middle class, upper middle class వాళ్ళము. లోవర్ క్లాస్ వాళ్ళు అంటే చాలా బీద వాళ్ళు, బస్తీలలో ఉండే వాళ్ళకి వాళ్ళందరూ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళకి పంపిస్తూ ఉంటారు. ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో వాళ్ళు హోంవర్క్ ఇస్తే వీళ్ళు హోంవర్క్ చేయరు. అందుకని ఈవినింగ్ వాళ్ళకి ఒక ఫ్రీ ట్యూషన్స్, ఒక అంటే 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ దాకా వాళ్ళకి ఒక 86 సెంటర్స్లో ఫ్రీ ట్యూషన్స్ పెట్టాము. ముందర హోంవర్క్ చేయటము, తర్వాత డౌట్స్ క్లియర్ చేయటము, తర్వాత మన సంస్కారం అది వాళ్ళకి నేర్పించటము. ఈ 86 సెంటర్స్ కూడా స్లమ్ ఏరియాస్లో ఉన్నాయి. ఆ 80 ఉన్న పిల్లలలో 100కి 80% ఆడపిల్లలే ఉన్నారు అక్కడ. ఇది ప్రస్తుతం జరుగుతున్నాయి. తర్వాత రక్తదాన్ అనే ఒక ఇది పెట్టాము. మనం బ్లడ్ కలెక్ట్ చేయము, కానీ బ్లడ్ డోనార్స్ని లిస్టు తయారు చేసి 65,000 మంది బ్లడ్ డోనార్స్ లిస్టు మన దగ్గర ఉంది.
ఎవరికైనా అంటే 24 అవర్స్ హెల్ప్ లైన్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఆ హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తే వాళ్ళు బ్లడ్ అరేంజ్ చేస్తారు. రోజుకి 7-8 దాకా మనకు రిక్వెస్ట్లు వస్తూ ఉంటాయి. అన్నీ ఫుల్ఫిల్ కావు కానీ ఫుల్ఫిల్ అయినంత వరకు చేస్తూ ఉంటాము. ఈ మధ్యన ఒక పెద్ద ఆవిడ మాకు ఒక 1000 గజాల స్థలం ఇచ్చింది. ఆ స్థలంలో మా శ్రీదేవి గారు, ఇంకా రమేష్ గారు, నందకుమార్ వీళ్ళందరూ కలిసి వాళ్ళు అన్నది ఏంటంటే, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ ఆ మాట అనకూడదు, ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్డ్ అనాలి. అంటే దివ్యాంగులు అంటాం మనం, మానసిక దివ్యాంగులు అంటాము. వాళ్ళకి ఒక హోమ్ పెట్టాలి అనేసి ఒక ఆలోచన వచ్చింది. దాదాపు చాలా పెద్ద బడ్జెట్ ఇది దాదాపు 3 లక్షల దాకా అయ్యేటట్టు ఉంది. అది మనం మొదలు పెట్టాము. వచ్చే నెల ఆఖరి నుంచి అక్కడ పిల్లల్ని కూడా తీసుకుంటాము. 100 మందికి అక్కడ మనం ఉంచుతాము, ఫ్రీగా ఉంచుదామనే ఇది ఉంది. ఇది అదే కాకుండా ఈ గాంధీ హాస్పిటల్లో పెట్టే భోజనానికి మనం బయట 60 రూపాయల దాకా పైసలు పెట్టి కొంటున్నాము. రోజుకి 600 భోజనాలు అంటే దాదాపు 36,000 రూపాయలు రోజుకి ఖర్చు అవుతుంది. ఇది మనకి డోనార్స్ ఇయ్యడము, కొంచెం కొంచెం వాళ్ళ ఇంట్లో పుట్టినరోజులు అవి అక్కడ జరుపుకోవటము, పుట్టినరోజులు కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ సంస్మరణ అక్కడ చేసుకోవటం కానీ చేస్తూ ఉంటారు. ఇదే విధంగా ఈ ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్, మానసిక వీళ్ళు దివ్యాంగులకి ఛాలెంజ్ హోమ్లో కూడా మనం ఇదే విధంగా పెడదామని ఈ భోజనం అక్కడి నుంచి 500 మందికి మోడర్న్ చారిటబుల్ కిచెన్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము. అది నవంబర్ 17వ తారీఖు బహుశా ఓపెన్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. నా రిక్వెస్ట్ అందరికీ కూడా, అందరికీ ఈ విషయం తెలియజేసి డొనేషన్, నేను నా గొప్పతనం ఏం లేదండి, నా గొప్పతనం అంతా కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, మాకు డొనేషన్ ఇచ్చిన వాళ్ళది. ఏదో మనం ఏదో వాళ్ళు ఇచ్చిన డొనేషన్స్ తోటి మనం వెళ్ళి మేము కానీ మా ట్రస్ట్ మెంబర్స్ కానీ వెళ్ళి వర్క్ చేస్తున్నాము. నేను ఇదంతా కూడా నాకు రావాల్సింది కాదు, ఈ అవార్డు ఇవన్నీ కూడా మా ట్రస్టీసు, మా సపోర్టర్సు, తర్వాత మాకు డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి అంకితం అనేసి నేను తెలియజేస్తున్నాను. అందరినీ మళ్ళా ఒకసారి మా పాంప్లెట్స్ ఇస్తాము, దయచేసి వీలైనంత వరకు మీరు కూడా సహాయం చేయండి. మా మోటో ఏమంటే హెల్ప్ the needy అనేదే మా మోటో. అందరికీ ధన్యవాదాలు.
నిఖిల్.
I request all the dignitaries to stay on the dais, please. We have the magazine cover page launch, the Vantage. We are proud to announce that as part of the Excellence Awards, the professional achievements and firm accomplishments of the awardees will be highlighted in our exclusive magazine, which will be distributed India-wide.
This ensures wide recognition of your success and contribution to the industry. A copy of the magazine featuring your profile will be sent directly to you within a month of the event. May I request all the esteemed guests on the dais to launch the cover page of the magazine, The Vantage. I request Mr. Ritvik, manager of Purna's Media Productions, to come on to the dais and participate in this launch program. And I request the young Sandeep and friends who are the designers of the cover page onto the dais. I request Manda Ramesh Babu Garu also to join the launch, and Kranti, the Telugu film editor, please come on to the dais and join the program. The Vantage magazine cover page launch. ఈరోజు అవార్డ్స్ తీసుకున్న ప్రతి ఒక్కరిది కూడా ఈ మ్యాగజైన్లో ప్రొఫైల్స్ అండ్ వాళ్ళ అచీవ్మెంట్స్ ప్రింట్ అయ్యి మీకు ఈ మ్యాగజైన్ పర్సనల్గా అందజేయబడుతుంది.
One second. Video మొత్తం కావాలి.
I thank all the dignitaries for launching this cover page. Thank you, young team, for designing the cover page. God bless you.
5 minutes start.
Awardees అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మనం లాస్ట్ ఒక కవర్ ఎండ్ ప్రోగ్రామ్ ఎండ్లో ఒక ఫొటోస్.